Hi.
Yeah, hi. So యాక్చువల్గా మేము మీరు మిస్టర్ బచ్చన్తో మా అందరికీ పరిచయం అయ్యారు. దాంతో అందరి దృష్టి మీ వైపుకి తిరిగిపోయింది. బట్ ఇందులో ప్లే చేసిన మధు క్యారెక్టర్ ఎంతవరకు ఒక ఐకానిక్గా మీకు ఒక పేరు తెచ్చి పెడుతుందని అనుకుంటున్నారు?
కొంచెం English, please. Sorry.
మ- Madhu character, is that character will give you the name and respect, what you think?
Um, I think it's a very sincere role, like Vijay said, and um, it'll give you a glimpse of my performance, I would say. Um, how Gautam sir takes out a performance out of an actor is what you'll get to see in Madhu. So definitely you haven't seen like that uh, before, uh, but it's something interesting, and uh, yeah, I'm sure you'll be excited to watch it.
Vamsi garu, Vamsi garu.
All the very best. And Vijay garu, actually congratulations. Already Kingdom success vibe మాకు అందుతుంది.
మీరు చెప్పిన ప్రతి మాట నిజం కావాలని ఆ దేవుడిని మొక్కుతున్నాను.
డెఫినెట్లీ, తదాస్తు తదాస్తు. యాక్చువల్గా మీ లుక్ ఏదైతే ఉందో దీనికి మీ ఫ్యాన్స్ నుంచి వచ్చిన రెస్పాన్స్ ఏంటి? What is మీ ఫ్యాన్స్కి మీకు ఇంటరాక్షన్స్ జరుగుతుంటాయి కదా, సో వాళ్ళ నుంచి ఈ ఎగ్జాక్ట్ లుక్కి సో
ఇదా? ఇది వేరే లుక్, సినిమా లుక్ అంటున్నా ఈ లుక్ అంటున్నా?
Yeah, cinema look.
Cinema look enjoy చేస్తున్నారు కదా, గట్టిగా ఎంజాయ్ చేస్తున్నారు.
అండ్ అన్నా సాంగ్ ఏదైతే ఉందో అది సాంగ్ రిలీజ్ చేసినప్పుడు ఆనంద్ గారితో ఒక గ్లిమ్స్ వీడియో వచ్చింది.
అవును.
That was like fantastic. చాలా ఎంజాయ్ చేసాం చూసిన ప్రతిసారి. We also connect for that video. మీ ఇద్దరు ఆడుకునేది, భుజం మీద చెయ్యేసేది. అయితే ఆ సాంగ్కి అండ్ ఆ వీడియోకి మీ పేరెంట్స్ రియాక్షన్ ఏంటి?
ఫస్ట్ సాంగ్ నాకు పంపిస్తారు కదా గౌతమ్, అనిరుద్ధ్ సాంగ్ పంపిస్తే ఇంట్లో ఆడియో వింటుంటేనే ఆనంద్ ఎందుకో ఎమోషనల్ అయిపోయిండు. ఒక టూ త్రీ డేస్ ఆ లిరిక్ వీడియో వస్తే వాడు రోజు పెట్టుకొని చూసుకొని, వాడు రూమ్లో రూమ్ తలుపేసుకున్న ఆ పాటనే మోగుతుంది, రోజు అది చూసుకుంటూ వెళ్తుండు. ఆ, మమ్మీ అన్నది, వీడేందో సాంగ్ వినేసి ఎమోషనల్ అయిపోతుండ్రా, అదే చూస్తుండని. I think it started reminding him of everything, thirty three years of me and him and our lives and stuff. నాతోనే చదువుకున్నాడు, సేమ్ స్కూల్, ఇవన్నీ.